అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందేలా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ తెలిపారు.
ముజమ్మిల్ ఖాన్
సోమవారం కలెక్టర్ స్థానిక 11వ డివిజన్ కవిరాజ్ నగరం KHAMMAM రూరల్ మండలం గుర్రలపాడు గ్రామంలో కలెక్టర్ క్షేత్రస్థాయిలో పర్యటించి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాల అమలు కోసం సర్వే బృందాలు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్న తీరును కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. వివిధ సంక్షేమ కార్యక్రమాల అమలు కోసం అర్హులను గుర్తించేందుకు అవలంబిస్తున్న విధానాలను సర్వే బృందాలు ఇంటింటికి తిరుగుతూ సేకరిస్తున్న వివరాలను కలెక్టర్ పరిశీలించారు. తప్పిదాలకు తావు లేకుండా ఫీల్డ్ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేయాలన్నారు. సర్వేలో తీసుకుంటున్న సమాచారం వివరాలను అధికారులకు అడిగి తెలుసుకున్నారు. ఇందిరమ్మ ఇంటికి సంబంధించి దరఖాస్తుదారుల వివరాలు పరిశీలించారు. ఇందిరమ్మ ఇండ్లకు ప్రత్యేక యాప్ ద్వారా పూర్తి పారదర్శకంగా సర్వే ప్రక్రియ చేపట్టినట్టు తెలిపారు. మొదటి విడతగా ఇంటి స్థలం ఉన్నవారికి ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయనున్నట్లు, విడతలుగా అర్హులైన ప్రతి ఒక్కరికి స్థలంతో పాటు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు.
నేను మొన్న ఏమన్నామని ప్లాట్లు కనిపిస్తే ఎవరి జాగా ఉన్నా మేము తీసేసుకుంటామని చెప్పారా? మరి ఎవరు బోర్డు పెట్టు తర్వాత ఓనర్షిప్ మీకు ఫారెస్ట్ ఆఫీసర్లు ఒక వాళ్ళకి 5, 4 years, 3 years పెట్టేస్తారు మీద.
మొత్తం వానొచ్చి మొత్తం మునిగిపోయింది సార్. ఇంకొక అబ్బాయికి డబ్బులు కూడా పడలేదు.
ఈ ఆర్సీసీ అంతవరకే కదండి, ఇదన్నీ యాస్బెస్టాస్
అవతలేమో అంతవరకు ఆర్సీసీ.
ఇయ్యే ఇచ్చారు సార్.
ఇది మీ షాప్ ఇచ్చిన కార్డు ఇది.
అయ్యే ఏమి వేయలే సార్. ఈ నెల ఈయన వేయలే సార్.
రేషన్ షాప్ ఇక్కడ లేదు సార్, ఈ ఏరియాలో లేదు సార్ రేషన్ షాప్ ఇక్కడ లేదు.
మాకు ఈ ఏరియాలో లేదు సార్, తిరగలేకపోతున్నాం సార్.
ఇప్పుడు చేస్తున్నారు,
పెన్షన్ ఉన్నా సార్.
దోశలకి అటు ఇటు తిరగాలి సార్.
చిన్న ఉన్నాయి కానీ దూరంగా ఉన్న షాప్ పోరాటం పెట్టడానికి.
ఏం చేస్తున్నారు? దొడ్డు బియ్యం మేము
మాకు అడగండి సార్, అమ్మాయికి వచ్చినాము, మా అబ్బాయికి రావాలా.
రాలే సార్.
ఆయన చేసుకొని పోయారు సార్, చేసుకొని పోయారు కానీ డబ్బులు పడతాయి
మీరు మూడు కుటుంబాలు
బీరువాలు పోయినాయి, పక్క
పడతాయి అన్నారు,
అంటే
పక్క పోయినాయి
పడతల్లా.
ఇంటికి ఒకటి, కుటుంబానికి ఒకటి ఉండే కదనే.
సార్.
అయ్యాయి, రావాల్సిన వాళ్ళు రాలేదన్నారు. అది కాకపోతే లేదో మేము అడుగుతాం. డేట్ కూడా ఇచ్చి పెట్టాం, డేట్ ఇచ్చేసారు కదా మేడం. అంటే ఏ టైంలో ఏ ఫేజ్లో ఎవరికి వస్తుంది మనకి 50% సాటిస్ఫాక్షన్ is difficult. 50-60% అయినా రాని వాళ్ళు కూడా అంటే నాకు అర్హత లేదని తెలిసినప్పుడు నేను అంతే బాధిస్తాను. గ్రామ సభల్లో అందరి ముందు. నమస్తే అమ్మా. అవునా,
ఏంటి
రెంట్ సార్.
ప్లాట్ ఏంటి మనదేనా?
లేదు సార్,
రెంట్. ఇప్పుడు
బాబుకి తనకు బియ్యం రావు
ఇప్పుడు యాడ్ అవుతాయి ఇవన్నీ మనం తీసుకొని గ్రామ సభలో ఏం చేస్తారు? పిల్లలు ఏం చేస్తున్నారు?
10th class
చదువు వదలనికండి, చదువు ఉంటేనే మనం ఇప్పుడు. ఇంకేంటమ్మా,
సార్. బుడిద మొత్తం అది మొత్తం బొగ్గులు ఏముండవు. వాళ్ళు బస్తా ఇయటం పేరే కానీ అంతే అదే సార్.
అంటే రోజుకి మనకి 200 మిగులు, 200 300 అంతే మ్యాక్సిమం.
ఏం పెట్టాలని ఇక అనుకోలేదు సార్.
షాప్ అయినా దుకాణం అయినా కుట్టుకొచ్చా?
పెట్టినా నడవదు ఇక. రాదు సార్.
కుట్టుకరాదు.
వస్తుందా లేదో మేము కూడా ఆలోచించాలి. అలా చేస్తే అలా కాదు. ఏదో ఒకటి నడుస్తుంది కదమ్మా. మెకానికల్ దుకాణాలు పెట్టుకున్న వాళ్ళు మగ్గం
మేమే వెళ్ళున్నాం సార్. మంచాలు గించాలు బొచ్చాలు మొత్తం పోయి.
చూస్తామా, నమోదు చేసుకుంటాం. పడకపోతే ఇంకా వస్తుందిలే, గాబరా. ఆగిపోయిన వాళ్ళు కిరాణా కొట్లు ఇవన్నీ పెడితే ఏదైనా పరిస్థితి అనుకున్న ఉండిపోతే మద్దతు చేయాల్సింది ఎవరే? మనల్ని మనమే మద్దతు చేసుకోవాలి కదనే. మీరు ఏమైనా చేస్తారంటే బ్యాంకులతో మాట్లాడి. ఏ ఊరే చింతకాని చదివించారా?
చింతకాని మండలం.
బాగాలేకపోతే మనం మార్పిస్తున్నాం, కూరగాయలు పడకుండా పప్పులు చేస్తే మార్పిస్తున్నాం. మెల్లమెల్లగా వస్తాయి కానీ చదువు వెంట పడండి, ఇవి వచ్చే వస్తాయి.
అన్నీ ఇక్కడ.
ఈరోజు క్లోజ్ అవుతుందా?
వాళ్ళు కూడా
నేను ఇప్పుడే వచ్చా ఇంటికి. ఈ మాటలు మొదలు పెడితే నాకు ఏమర్థమవుతుంది?
ఇప్పుడు చేయలేకపోతాను, మాకు చూసేవాళ్ళు లేరు. ఇప్పుడు ఆడపిల్లలు అయ్యారు.
అది చూసుకొని నువ్వు పెట్టు.
ఒకటి చేస్తున్నారు, నమోదైంది కదా, వస్తుంది.
ఫోటో ఇంటే ఫోటో తగ్గదు గ్యాస్ బంద్. ఏం చెప్పారు?
అలా ఉండదు కదా మరి, గ్రామ సభలో మాట్లాడండి. అది వదలండి, వయసు వాస్తవంగా ఎంత ఉందో చెప్పండి.
సార్ నాకు ఉన్న చెప్తాను సార్. ఉంది సార్ 55.
వెహికల్స్ ఏమైనా ఉన్నాయా? ప్రైస్ ఒక యూనిట్ యాడ్ అవుతుంది.